మా రాముల తాతయ్యలు ఏమైనా వార్తలు తెత్తాడో లేకపోతే రాజా లెక్క తినివన్నాడో పిలుద్దాం. తాత,
మన ఉవ్వరాజు మన ఉవ్వరాజు అని బొచ్చంతా గుద్దుకుంటా ఏతులు కొడుతుంది, కానీ మన కిందకే నీళ్ళు తీసుకొచ్చేటట్టు మాట్లాడతాడని అనుకోలేదురా సైదులుగా.
మావా, వాళ్ళ తాతో లేకపోతే వాళ్ళ బాబానో చెప్పొద్దానే పిల్లగానికి ఎట్లా మాట్లాడాలని?
పిల్లగాడు మంచోడు కాబట్టి ఎవ్వరు ఎంతమంది ఉన్నా కూడా ఎవ్వలకు జనకకుండా నిజాన్ని నిక్కచ్చిగా మాట్లాడినరా వారి.
అంతే అంటావా?
ఇంతకు మాట్లాడిన యువరాజెవలు ఏం మాట్లాడిండు అర్థమైతట్టు చెప్పి ఏడవరాదుర్రే, మీ ఏడుపుకు అగ్గి తగ్లా.
వచ్చిన అనే బుజ్జి, మొన్న చెయ్యి పార్టీ రేవంతాలు సారు 24 గంటల కరెంటు దండుగా, 8 గంటల కరెంటే పండుగ అని అన్నందుకు ఆయన ఇజ్జతంతా తీసుకుంటా, ఆయన దిష్టి బొమ్మను తగలబెట్టుకుంటా, ఆయన పరువు అంతా తీసుకుంటా ధర్నా చేసినాం. కానీ ఇవాళ మా ఉవ్వరాజు మా ఇజ్జత్ తీసినంత పని చేసినట్టు మాట్లాడిండే.
అరే ఇంతక పిలగాడెవలు ఆయన మీ ఇజ్జతేం తీసిండో అర్థమైతట్టు చెప్పరాదే, నీకు పుణ్యం ఉంటదే.
గదే మా కేటీఆర్ సార్ కొడుకు లేడా బుజ్జి?
ఏహో ఆగురాలు కదా కూడా, నేనుండగా నువ్వేదైనా చెప్పేది? నువ్వు కూడా పిల్లగాని లెక్కనే నోరు బీచ్కి మన పార్టీ ఇజ్జత్ తీస్తావా ఏంది? అది కాదు బుజ్జి, మన ముఖ్యమంత్రి కేసీఆర్ సారు ముద్దుల మనవడు కేటీఆర్ సార్ కొడుకు మా ఉవ్వరాజు ఉమాన్స్ ఉన్నాడు కదా, ఆయనది ఇలా పుట్టిన బర్త్డే అని ఓ సర్కారు బడికి ₹1 కోటి ఇరాళం ఇచ్చిండు.
ఏ ముచ్చట అందరికెరికే కానీ అసలు ముచ్చట చెప్పా.
ఏ చుప్, అరే అది బే నడివితకొచ్చి ముచ్చటంతా పెంట పెంట చేస్తావు. అయితే మా ఉమాన్సు మాట్లాడుకుంటా నేను ఈ బల్లెకచ్చి చూసినప్పుడు ఆడిపిల్లగాళ్ళకు పాయకాళ్ళు లేకుంటున్నాయి, అట్లనే పాఠశాల గ్రౌండ్లా పందులు తిరుగుతానే, అదంతా చూసి నాకు దుఃఖం అనిపించింది అని చెప్పుకుంటా బాధపడబట్టిండు.
ఊకో ఊకో మా ఊకో ఊకో.
అవును చెప్పిండు, అట్లా అనిపించే కదా సోపతిగాలతో కలిసి కోటి రూపాయలు విరాళాలు వసూలు చేసి ఆ బడిని బాగు చేయించిండు.
బాగు చేసుడు మంచిగానే ఉన్నదే తల్లి, కానీ తాత ముఖ్యమంత్రిగా ఉండి తండ్రి మంత్రి అయి ఉండి పక్క పొంటే విద్యాశాఖ మంత్రి ఉన్నా కూడా ఇప్పుడున్న సర్కారు బడుల పరిస్థితి చెప్పిండు చూడు, గదే మా ఇజ్జత్ తీసినంత పని అయిందే. అంటే వాళ్ళ తాత ఏలు బళ్ళ సర్కారు బళ్ళ పరిస్థితి ఏందని చెప్పకనే చెప్పిండు అన్నట్టే కదా.
అంతేగా అంతేగా.
స్కూల్ కండిషన్ చూస్తే నాకు అసలు అక్కడ బాధ కూడా చెప్పుకోలేను నేను మాటల్లో, కళ్ళకు నీళ్ళు వస్తుండే. ఆ గర్ల్స్ టాయిలెట్ బయటనే పందులుండే, ఆడపిల్లలు ఎట్లా వాడతారు ఆ బాత్రూమ్స్? ఎంత చిన్న పిల్లలు, వాళ్ళకి ఒక మౌలిక సదుపాయం అది కూడా లేకపోతే ఎట్లా అనే బాధ. పిల్లలన్నీ రాళ్ళ మధ్యలో ఉరుకుతున్నారు. ఒక్క పిల్లోడికి నేను రాగానే వచ్చిన రోజు దెబ్బ తాకింది కూడా, మెట్ల మీదకి వెళ్ళి పడ్డాడంట జారి, ఎందుకంటే మెట్లు కూడా ఈవెన్ లేవు, ఏదో కట్టేటట్టు ఉన్నాయి అట్లా, సో జారి కింద పడ్డాడంట. ఫర్నిచర్ అంతా రివ్యూ చేసి హెడ్ మాస్టర్ గారిని అడిగాను, సార్ ఒకసారి మీ ఆఫీస్కి వెళ్దాం మాట్లాడదామంటే ఈ ఆఫీస్ రూమ్లోకి తీసుకెళ్ళారు.
మొత్తం స్టూడెంట్స్ ఉన్నారు సార్. అదేంటి మీ ఆఫీస్లో స్టూడెంట్స్ ఉన్నారు అని అంటే, సార్ ఇదే ఆఫీస్, ఇదే క్లాస్ రూమ్, స్టాఫ్ రూమ్ కూడా ఇదే అన్నారు. అదే ఒక స్టాఫ్ రూమ్, అదే ఒక స్టోర్ రూమ్ అంటే నాకు నిజంగా ఆ బాధ నేను మాటలో నిజంగా చెప్పుకోలేను.
I love you Raja.
అబ్బా, హిమాన్స్ తమ్ముణ్ణి అన్ని సర్కార్ బల్లల్లా తిప్పి సౌలతుల గురించి మాట్లాడి విరాళాలు సేకరించమని చెప్పాలి. అప్పుడు అన్ని బళ్ళు ఎంత చక్కదనాలున్నాయో బయటపడుతుంది.
నువ్వెక్కడ దొరికినవే గుడ్ల గుబ కండదానా, రోలు పోయి రోకలకు చెప్పుకున్నట్టు. అరే మా యువరాజా మా ఇజ్జత్ తీసినట్టు మాట్లాడిండే అంటే మళ్ళీ ఆ పిల్లగాన్ని తీసుకుపోయి బల్లాన్ని తిప్పి మా ఇజ్జత్ తీద్దామని చూస్తానవా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
మరి కాదా అనే హిమాన్షు ఉన్నది ఉన్నట్టు సర్కార్ బల్ల పరిస్థితిని చెప్పిండు. తాత ముఖ్యమంత్రి అయితేంది, తండ్రి మంత్రి అయితేంది, పక్కకు విద్యా మంత్రి ఉంటేంది, సర్కార్ పట్టించుకొని బల్ల పరిస్థితి ఏందో చెప్పకనే చెప్పిండు.
అరే సైదులుగా, మన యువరాజు ఉమాన్సు ఎక్కడికి పోయినా ఏం మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలనేది మనమన్నా రాసియాలరా. ఎందుకంటే రాబోయే తరానికి కాబోయే ముఖ్యమంత్రి కాబట్టి ఆయన గిప్పుడే గిత్త నోరు జారేది ఉంటే రాబోయే రోజులలో మన పార్టీ గతి ఏం కావాలరా?
మన యువరాజు రాజకీయాలకు రాడట్నే.
ఎందుకు?
పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టి కంప్యూటర్లు, సెల్ ఫోన్లు తయారు చేస్తాడట.
వేరి వారి వాళ్ళ అయ్య కూడా గప్పట్ల అమెరికాలో లక్ష రూపాయల కొలువు చేసేదట్రా. ఆయన ఆ కొలువు నిడిచిపెట్టి రాజకీయాలకు రాలేదా? మన యువరాజు కిస్మత్ ఎట్లున్నదో ఎవరికెరక. ఈయన కూడా రాజకీయాలకు రానువచ్చు, ముఖ్యమంత్రి కానువచ్చురా.
అంతేనంటావా?
చాలా బాగా చెప్పారు, చాలా బాగా చెప్పారు.
మీ ఉత్సాహం చూస్తుంటే ఇప్పుడే హిమాన్షు పేరు మీద సంఘాలు పెట్టి జెండాలు పెట్టేటట్టు ఉన్నారు. పిల్లగాడు చదువుకుంటున్నాడు, ఇడిసిపెట్టుర్రే.
అరే నీ ఏదైనా చిన్నప్పటి నుంచి అలా అలవాటు అయితేనే పెద్ద పెరిగినాక అది అబ్బుతుంది తల్లి. అరే సైదులు, ఏదేమైనా మన యువరాజు ఉమాన్సు సర్కారు చేసిన తప్పునైతే ఏలెత్తి చూపెట్టినట్టు మాట్లాడిండుగా రా.
కరెక్టే కానీ మామ, రేపటి నుంచి ముచ్చట పట్టుకొని కాంగ్రెస్ వాళ్ళు ప్రభుత్వాన్ని బదనాం చేస్తారు కావచ్చు కాదనా?
వాళ్ళు బదనాం చేసుడు కాదు, నువ్వే వాళ్లకు చెప్తాను బదనాం చెయ్యిర్రి అని. కచ్చేట పాయనెవరా మా. అరే ఆగురా, నువ్వు ఆగు, ఆగురా. అరే నాకు దొరుకురా వారి.
చూసినారుల్లా మంత్రి కేటీఆర్ సార్ కొడుకు హిమాన్షు మాట్లాడిన మాటల మీద సోషల్ మీడియాలో మస్తు రచ్చ నడుస్తున్నది. రాజకీయ లీడర్లు గప్పాలు కొట్టినట్టు కాకుండా ఉన్నది ఉన్నట్టు మాట్లాడిండు పిల్లగాడు. చాలా గ్రేట్ అని కూడా తారీఫ్ చేస్తున్నారు అందరూ. చూడాలా మరి పిల్లగాడు మాట్లాడిన మాటల మీద బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమంటారో.